హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రెండు రకాల లంచ్ బాక్స్ రెసిపీలని షేర్ చేసుకోబోతున్నానండి. ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయలు మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు పసుపును ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బఠానీలను వేసుకోవాలి. ఇక్కడ నేను ఇద్దరికి సరిపడా చేసి చూపిస్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు బఠానీలు, అలాగే ఒక క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని క్యారెట్ మగ్గే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా క్యారెట్ మొత్తం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని చిటపట అనే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు చిటపట అన్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలోకి రుచికి సరిపడా కారం, అలాగే సాల్ట్, ఒక అర స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ధనియా పౌడర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఓ రెండు మూడు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న కారం, సాల్ట్ అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చివర్లో మీరు కావాలంటే కొత్తిమీరనైనా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, లేట్ చేయకుండా రెండో లంచ్ బాక్స్ రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఏదైనా కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడెక్కిన తర్వాత అర స్పూన్ వరకు జీలకర్ర, అలాగే అర స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే ఓ ఐదారు వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఈ లంచ్ బాక్స్లోకి వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల మనకు ఉల్లిపాయలు తొందరగా సాఫ్ట్గా అయిపోతాయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉల్లిపాయల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు అలాగే కారం ఉల్లిపాయల్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఓ మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసి వేసుకోవాలి.
అలాగే ఒక గుప్పెడి కరివేపాకుని ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా చివరిలో వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓ రెండు మూడు నిమిషాల పాటు పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పొడి పొడిగా ఉన్న అన్నాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అన్నాన్ని ముందే వండేసి చల్లారపెట్టి తీసుకుంటున్నానండి. అన్నం మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత ఈ అన్నంలోకి ఓ పావు స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే ఒక పావు స్పూన్ వరకు జీరా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం అన్నంలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ అన్నం మొత్తం లైట్గా వేడయ్యే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు వేడిగా ఉన్న అన్నం వేసుకున్నట్లయితే మనం వేడి చేసుకోవాల్సిన అవసరం లేదండి. చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కొత్తిమీర మొత్తం రైస్లో కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే రెండు లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.